హాయ్ అండి, ఈరోజు నేను మీకు చింత చిగురు బీరకాయ పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఇది అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుందండి. అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ముందుగా మనము పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అందులోని లైట్గా మనం నువ్వుల్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే నువ్వుల్ని గిన్నెతో తీసుకున్నాను, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. హెల్త్కి చాలా మంచిదండి. మనకి అందులో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది, బోన్స్కి అది చాలా మంచిది. అలాగే బ్యాక్ పెయిన్ అనేది కూడా మనకి బాగా తగ్గుతుందండి నువ్వుల వల్ల. ఇప్పుడు తర్వాత అదే గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 15 ఇలాగా ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి అయితే వేసుకోవచ్చండి. నేనైతే ఒక 15 ఇలా తీసుకున్నానండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత అవి కూడా పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 4-5 స్పూన్లు మినప్పప్పు అయితే వేసుకోవాలండి. మినపప్పు వేసుకొని అది కూడా మనం బాగా వేయించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం మినపప్పుని వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం మినపప్పుని తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు తర్వాత అదే గిన్నెలో కరివేపాకు అండి, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు అనేది ఇలా పచ్చళ్ళు అవి చేసుకునేటప్పుడు తీసుకుంటే చాలా మంచిదండి. ఇది మనకి కంటికి మంచిది, అలాగే హెయిర్ ఫాల్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు చూసారు కదా, ఇందులో చింత చిగురు అనేది వేసుకుంటున్నాను. ఇది పచ్చిది కాదండి, మనకి చింత చిగురు అనేది సీజన్లో కూడా లేకుండా ఉంటుంది కదా, కాబట్టి అలాంటప్పుడు ఏం చేసుకోవాలనంటే మనకి సీజన్లో దొరికినప్పుడు చింత చిగురుని తీసుకొని బాగా ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకొని ఇలా స్టోర్ చేసుకుంటే మనకి ఇలా పచ్చళ్ళలోని చింతపండు బదులు ఇది యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే అదే గిన్నెలో బీరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ బీరకాయలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని 2 నిమిషాల తర్వాత తీసి చూస్తే మనకి చూసారు కదా, మనకి బీరకాయ ముక్కలు అనేవి బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని బాగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం ఇందాక వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదండి, ఎండుమిర్చి, అలాగే అందులోని పచ్చివి వెల్లుల్లి గుడ్లు కూడా వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా అన్నీ ఒకసారి మిక్సీ పట్టుకోకూడదండి. ముందు ఇవి మనం పప్పుల్ని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా తగినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని పొడి చేసుకోవాలి మనకి, ఎందుకంటే ఈ టైంలో కొద్దిగా సాల్ట్ వేసుకోవడం వల్ల బాగా మిక్సీ అవుతాయండి, పొడిగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం చల్లార్చిన బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, మన బీరకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం పోపుకి ముందుగా కళాయిలో ఆయిల్ పెట్టుకొని అందులో కొద్దిగా కరివేపాకు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడిని అంతటిని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకుంటే మన పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది ఏమీ రాకుండా మంచిగా ఉంటుందండి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వేసుకోవాలండి, ఎందుకంటే మరి వేడిగా ఉన్నప్పుడు మనం ఇంగువని వేసుకోకూడదు. చూసారు కదా, ఇప్పుడు పచ్చడి అంతా కూడా వేసుకుని బాగా కలుపుకుంటే మన బీరకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది.